ఆలోచనల్లో పసే లేదని తెలియటం పేరే జ్ఞానమన్నా, నిద్రపోవటం అన్నా. బాగుండు అంటే ఇవేవి తెలియకపోతే, ఏం తెలియకపోతే ఏం బాధ ఉందండి? తెలిస్తేనే బాధ. హాయ్ అన్నది ఏంటది? అది హృదయ స్పందన, సంతోషం మనోస్పందన, సుఖం దేహ స్పందన. జ్ఞానము అంటే అర్థం ఏంటంటే మన సహజ స్థితి మనకి అనుభవంలో ఉండటాన్ని జ్ఞానము అని, ఆనందము అని, ప్రశాంతత అని, ఆ ధ్యాన స్థితి. ఏదో ఒక సంతోషం జరిగితే సంతోషం వస్తుంది, దుఃఖం వస్తే దుఃఖం వస్తుంది. ఆ రెండు కాకుండా ఉన్నప్పుడు ఒక సహజ స్థితి ఉంటుంది. నిద్రపోతున్నాం అనుకోండి, గాఢ నిద్రలో సంతోషం కాదు, దుఃఖము కాదు, ఆనందము అని పేరు.
హర హర శంకర శంభో శంకర హర హర శంకర.
దానికి నిద్రలో ప్రశాంతంగా ఉన్నామని పేరు. మరి ప్రశాంతత అంటే ఏమిటి అంటే అప్పుడు మనం ఆ ప్రశాంతతని చూడము, తెలియదు, అది ప్రశాంతత. తెలిస్తే ప్రశాంతత కాదు, తెలిస్తే ఆనందము కాదు, తెలిస్తే జ్ఞానము కాదు, సహజమే జ్ఞానం. ఇప్పుడు మనందరికీ మా జ్ఞానం రాలేదు, తెలియలేదు అంటున్నాం, కానీ ఆ తెలియకపోవటమే జ్ఞానం అంటే.